Hi friends, welcome to my new channel BB channel. నేను ఇవాళ చేపల పులుసు ఎలా చేయాలో మీకు సింపుల్గా నేర్పిస్తాను. దీనికోసం మనకు కావాల్సినవి ఫిష్, ఇంకా ప్యాజ్, ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఇంకా మిక్సీ చేసుకున్నాను టమాటో, ఉల్లిపాయలు, ఇంకా మనకు కావాలి చింతపండు. చింతపండుని మనం పులుసులా చేసుకొని వేయాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో దీని ప్రాసెస్ని చూద్దాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ఇప్పుడు దీనికి ఫస్ట్ పోపు వేసుకోవాలండి. ఆవాలు, కొంచెం మెంతులు, అంటే చింతపండు పులుసు వేసుకుంటున్నాం కాబట్టి మెంతులు వేసుకుంటే బాగుంటుంది. అవి వేగిపోయిన తర్వాత జీలకర్ర ఇది వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇందులోనికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ చేసుకున్నాక బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై చేయండి. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసి బాగా ఫ్రై చేయాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఫిష్ మనం చేసుకుంటే జనరల్గా అంటే అది కూర అవని పులుసు అవని ఏదైనా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నాన్ వెజ్ కదా, అందులో ఫిష్ కాబట్టి జనరల్గా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇది కూడాను పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదు. అందుకే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఫ్రై కూడా బాగా చేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ప్యాజ్, ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి ఎప్పుడైనా ఉల్లిపాయలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. అందుకు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ మిర్చి పౌడర్. మిర్చి పౌడర్, సాల్ట్ అనేది మీ ఇష్టం అండి. మీ టేస్ట్కి ఎలా ఎక్కువ కావాలి, తక్కువ కావాలి, దానిని బట్టి సెట్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై చేయాలి, పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా మిక్స్ అవ్వాలి, ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం టమాటోస్ని యాడ్ చేయాలి. ఇందాక ప్యూరీ చేసాం కదా మిక్సీలో, ఆ టమాటో ప్యూరీ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. చింతపండు పేస్ట్ యాడ్ చేసుకోవడం అనేది మన ఇష్టం అండి. మనం ఫిష్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు, ఫిష్ వేయకముందైనా యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే చింతపండుని వేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఫిష్ని యాడ్ చేసుకుందామండి. ఫిష్ని యాడ్ చేసుకొని కొంచెం మిక్స్ చేసుకుందాం. ఫిష్ మిక్స్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మిక్స్ చేయాలి, ఎందుకంటే ఇవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకు కొంచెం జాగ్రత్తగా అన్ని కూరలు కలపేటట్టుగా కాకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుకొని కొంచెం వాటర్, అంటే 5 మినిట్స్ కొంచెం ఉడికిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోని కొంచెం నేను జీరా ధనియా పౌడర్ని, ఇగోండి జీరా ధనియా పౌడర్ కొంచెం యాడ్ చేస్తున్నాను.
నెక్స్ట్ మీ ఇష్టం, ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్, పులుసు కదా, మీ కన్సిస్టెన్సీ మీకు ఎంత కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఉడికించాలి. అంతేనండి, మన వేడి వేడి చేపల పులుసు రెడీ. సింపుల్ అండ్ టేస్టీ చేపల పులుసు ఇంట్లో ఈజీగా తొందరగా చేసుకోవాలంటే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe. Thank you.